నారాయణఖేడ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుడు దురుసుగా వ్యవహరిస్తున్నాడని విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. తన్నడం, ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టడం చేస్తున్నాడని గంటసేపు గేట్ వద్ద ధర్నా చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామని సిబ్బంది చెప్పినప్పటికీ ఆందోళన కొనసాగించారు. తక్షణమే ఉపాధ్యాయుడు కిష్టయ్యను సస్పెండ్ చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. నేను అటువంటి మాటలు మాట్లాడలేదని ఉపాధ్యాయుడు చెబుతున్నాడు. అంతలోపే విద్యార్థులు అబద్ధపు మాటలు మాట్లాడకు అని చెప్పి డౌన్ డౌన్ కిష్టయ్య సార్ అని నినాదాలు చేశారు.
దీని అంటే ఏమన్నా ఏంది బా- దీనికి ఎంత విలువ ఉన్నా సార్? దీనికి దేవాలయంలో చూస్తారు దీన్ని. మీరేం దయ్యాల కూడా చేస్తున్నారు దీనికి? మీరు అందరు గురువులు సార్, మీ దగ్గర నుంచి మేము నేర్చు.
పోవాలి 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 పోవాలి. గిజేసర్ గిజేసర్ జేవీపీ ఎస్వీపీ ఎస్వీపీ పోవాలి పోవాలి పోవాలి.
సోషల్ వెల్ఫేర్ రా. మా దగ్గర వైస్ ప్రిన్సిపాల్ అనే ఒక సార్ ఉన్నాడు సార్ ఉన్నాడు అన్న, Kishtaiah sir, English government jobber.
ఏం పేరు సార్ పేరు? Krishnaiah.
English ఇక్కడ మా దగ్గర ఇంటర్లకు ఇట్లా దొరికిన ఏదో చెడు విషయంలో చేస్తే కిందేసి తొక్కి లేపి గుద్ది అన్నీ చేసి కొట్టి మళ్ళీ అది ఇది చేసి మళ్ళీ వాళ్ళకు ఏది మళ్ళీ వారం రోజులు ఇంటికి పంపించినాక కూడా వస్తే మళ్ళీ వాళ్ళకి టార్గెట్ చేసుడు.
ఏయ్
ఇప్పుడు మేము నేను అన్న టెన్త్ అన్న, ఈ అన్న ఇంటర్, ఈ అన్న పెద్దగా ఉండి నేను పెద్దగా ఉంటే ఈ అన్నకి టార్గెట్ చేయాలి, నాకు టార్గెట్ చేయాలి. ఏం చేయండి దొరికి ఏమన్నా తప్పులలో దొరికితే కూడా కొట్టుడు, గలీజ్ మాటలు, ఏమన్నా సార్ గలీజ్ మాట్లాడతారు అన్న. ఒక్క మూడు దింగితే కొట్టినా, పై మూడు దింగితే కొట్టాం. అన్న కూడా ఉన్నారు ఇక్కడ, మా గద్దలు కూడా చెప్తారు ఇంకా అడుగు అడిగిపిస్తే. కానీ మాకైతే సార్ వద్దన్న.
ఆ షర్ట్ కూడా అని చెప్తాను.
ఇంకా షర్టు తెమ్మంటే షర్టు కూడా తెస్తా.
షర్టు నా అన్న నేను.
ఆ షూ ప్రింటింగ్ పడ్డాయి.
నా పేరు అక్షయ్ కుమార్. ఈడ నారాయణఖేడ్ సోషల్ వెల్ఫేర్ అవుతున్నాం ఈడ మూడుగుంతల కాడ. అయితే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే టీచర్స్ పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు కొడతారు. అంటే మేజర్ అంటే ఒక ఆయన ఉండు, చిల్డ్రన్స్ అన్నాక అంటే స్టూడెంట్స్ అన్నాక నార్మల్ ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటారు చిన్న చిన్న విషయాలు. కానీ వీళ్ళు ఏంటంటే ఇలా చిన్న చిన్న విషయాలు తప్పు చేస్తే చాలా వల్గర్గా మాట్లాడారు, కొట్టుడు కొట్టిరు. నార్మల్గా అయితే ఒక టీచర్ అంటే ఎట్లా కొట్టాలి, కట్ట తీసుకొని చేతి పైన కొట్టాలి, కాళ్ళ పైన కొట్టాలి. కానీ వీళ్ళు అట్లా కాకుండా ఈ ఇష్టం వచ్చినట్టు ఇట్లా అటు ఇట్లా పిడుకులు పెట్టి ఇట్లా గుద్దిరు, మళ్ళీ కింద పడితే పండుకోరా పండుకోరా అని ఇట్లా తొక్కేసారు కాళ్ళతో, చాలా వల్గర్గా చేసారు. దా అదే కాకుండా అడిషనల్గా ఏమన్నారంటే బ్యాడ్ వర్డ్స్ చెప్పవచ్చా?
అసలు మనం అందరి ముందు చెప్పింది సార్, నలభై మంది ముందు.
అన్నాడా?
ఆ, అన్న.
మరి క్లాస్లో ఎవరు లేరా అంతా?
అరే లేవురా.
అన్నారా లేదరా మీకు అంతా?
ఏమన్నాడు?
ఎందుకు ఫోన్ చేసారా మాకంతా? అన్నాడా మీకు సారు?
ఏమన్నాడు సార్?
బదనాం చేస్తారు ఆయన
ఏమన్నాడు?
సార్. వాళ్ళు మీకు దుష్మన్ కాదు, మీ చిన్న
వినండి, ఒక్కసారి కాదు పది సార్లు సారీ చెప్పిండు. మనం ఎక్కువ సాగదీయొద్దు దాన్ని. అది దాని మీద దీంతో వదిలిపెట్టమని నేను కూడా అంటలేను, వదిలిపెట్టండి అని కూడా అంటలేదు. దాన్ని లీగల్గా యాజ్ పర్ రూల్ ఏం యాక్షన్ తీసుకోవాలో దాని మీద ఖచ్చితంగా తీసుకుంటాం. అది మేడం వరకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడే ఇచ్చేసిన మేడం ఎట్లా చేస్తే అట్లా ఆ పై అధికారి చెప్పిన మాట నేను వినాలి కదా.
చేయాలి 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 పోవాలి పోవాలి.
తిట్టకపోతే వీళ్ళు ఎందుకు వీళ్ళు ఎందుకు వస్తారు సార్ ధర్నాకి?
నేను సార్ మీరు కొట్టింది మీరు చూసి నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను సార్ దాన్ని.
వీళ్ళకి ఏం అవసరం పిల్లలు ఇక్కడ వచ్చి నిలబడడానికి?
కానీ అట్లాంటి అబ్యూజ్ వాడు యూజ్ చేయలేదు సార్. We do enquiry. వీళ్ళనే కాదు ఇంకా వేరే పిల్లల్ని కూడా నాకు హాస్టల్లో వీళ్ళని కాదు తప్పించి మీరు ఇంకా ఎనీ స్టూడెంట్ని అడగండి, నేను అలాంటి అబ్యూజ్ వాడు అస్సలు యూజ్ చేయను.
సార్ మీ
You can you can ask any class. నేను వాళ్ళ క్లాస్కి వెళ్ళే పిల్లల్ని కూడా అడగండి సార్, అడగండి.
మీ స్టాఫ్ మీ స్టాఫ్ చెప్తున్నారు, మీ స్టాఫ్ చెప్పారు మాకు చెప్ప పేరు వాళ్ళు కూడా నేను చెప్పారు.
ఎవరు ఎవరు నేను వాళ్ళ క్లాస్కి వెళ్ళాను సార్. యాక్చువల్గా చెప్పింది నండి, నేను వెళ్ళే క్లాసులకు ఏ పిల్లల దగ్గర నేను ఆ మాట అంటే మీరు షూర్గా మీరు చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తాను సార్. అడగండి ప్లీజ్.
ఇంతమంది ఇలా వీళ్ళకి ఏమైనా పైసలు ఇచ్చారా ఎవరైనా? చెప్పుకుంటారా మీ సార్కి ఇక్కడ సస్పెండ్ చేయమని చెప్పిరా?
మీరే చెప్తున్నారు కదా సార్, ఎవరో సార్ చెప్పారు అని చెప్పి.
అరే మీ
అంటే మీ వల్ల తప్పు జరిగింది కాబట్టి నా వల్ల తప్పు జరిగిందని ఒక మాట చెప్పండి.
చెప్తాను లేదు ఇంట్లో హాస్టల్లో పోతారు.
ఓకే, అయితే నేను చెప్పింది నేను చేసింది కూడా ఏంటంటే ఇండిసిప్లిన్ యాక్టివిటీలో ఫంక్షన్ అలా చేయడం
దాంట్లో తప్పేముంది సార్?
అన్నీ పోను సార్, అవన్నీ
ఏదైనా కూడా ఏదైనా కూడా కొట్టడం అనేది తప్పే.
ఓకే, అదే ఓకే, సారీ, ఓకేనా.
అయిపోయావా సార్? అవన్నీ ఏం చెప్తారు?
మళ్ళీ రిపీట్ చేయని చెప్పండి.
మళ్ళీ రిపీట్ ఏం కాదు, నేను ఇంకా అంతే.
ఇంకోసారి ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి సార్, ఏదైనా మిస్టేక్ చేస్తే మాకు చెప్పండి, సరేనా?
నేను ఇంకా నేను ఆ రోజు కూడా నేను మళ్ళీ మీకు అలా రాకుండా నేను చూసిన, ఉన్న వాళ్ళకి తెలుసు, ఆ అబ్బాయి లేడు కాబట్టి. ఓకేనా. Indiscipline
దాంతోపాటు ఇప్పుడు మేడం దాకా విషయం పోయింది కాబట్టి నేను రూల్ ప్రకారం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది
ఏ మేడం చెప్పారు సార్?
సార్.
ఏ మేడం చెప్పారు?
జోనల్ ఆఫీసర్ ఇప్పుడు మా పై ఆఫీసర్ ఆమెనే కాబట్టి ఇన్ఫర్మేషన్
వాళ్ళు ఏమంటారు అంటే మమ్మల్ని ఇట్లా గలీజ్గానే తిట్టిండు, ఒక ముడ్డ కుట్టిరారా, ఒక్క
అది తప్పే సార్, నేను ఒప్పుకుంటా.
sorry sir, sir
నిమిషం, ఒక ముడ్డ కుట్టిరా మీరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అంట.
ఇంకోటి.
that word is not use sir.
వాళ్ళకు ఒకడు బూట్ మీద కొట్టిరంట,
You ask.
చేసిర్రు అంటుండు సార్. ఇప్పుడు పిల్లలే చెప్తారు కదా సార్.
బూట్ మీద కొట్టిరంట. అరే చెప్ చెప్పండి రా, ఎవడరా?
అరే ఎవరిని?